అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేలు పోలీస్ స్టేషన్లో నేడు శనివారం Koduru rural C I Venkateswarlu press మీట్లో మాట్లాడుతూ యువత మత్తు కోసం తక్కువ రేటుతో వస్తున్న గంజాయిని సేవించడంతో నియోజకవర్గంలో గంజాయి అమ్మకాలు జోరుగా కొనసాగుతున్నాయి. మొన్న మిరప చెట్ల చాటున పండించిన గంజాయి పట్టుబడితే నేడు నెల్లూరు జిల్లా నుంచి అన్నమయ్య జిల్లా చిట్వేలు మండలంలోకి తెస్తున్న గంజాయిని చిట్వేలు చెక్పోస్ట్ వద్ద కారులో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని చిట్వేలు యుఐ రఘురాం పట్టుకున్నారు. కారు లోపల తనిఖీ చేయగా యాభై కేజీల గంజాయి కనబడడంతో దానిని స్వాధీనం చేసుకుని కారును సీజ్ చేసి ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. రాజశ్రీ అన్నమయ్య జిల్లా ఎస్పీ సార్ యొక్క ఉత్తర్వుల మేరకు మరియు రాజంపేట డిఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు నిన్న మధ్యాహ్నం సుమారు మూడున్నర ప్రాంతంలో రాబడినటువంటి గంజాయికి సంబంధించి రాబడినటువంటి సమాచారం మేరకు ఓబులవారిపల్లి ఎస్ఐ గారు, నేను, చిట్వేలు ఎస్ఐ గారు, తర్వాత తహసీల్దారు చిట్వేలు తహసీల్దారు మోహన్ కృష్ణ గారు మరియు వారి సిబ్బంది, మా సిబ్బంది అందరం కలిసి గంజాయి గురించి ఖచ్చితమైన సమాచారం రాబడిన సమాచారం మేరకు మన రాపూర్ నుంచి చిట్వేలు వైపు ఉన్నటువంటి మన అనుంపల్లి చెక్ పోస్ట్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక ఇథియోస్ వెహికల్లో ఒక తెల్లటి ఇథియోస్ వెహికల్ వస్తూ ఉండి చెక్ పోస్ట్ దగ్గరలో సమీపానికి రాగానే మమ్మల్ని చూసి వాళ్ళు ఆ వెహికల్ ఆపి పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళను అతన్ని పట్టుకొని విచారణ చేయగా అతను శ్రీకాళహస్తి చెందిన సాయి చైతన్యగా తెలిసింది. మరియు అతను ఈ రవాణాను గంజాయిని వై వైజాగ్ అవతల ఉన్నటువంటి సీలేరు దగ్గరలో యాభై సుమారు యాభై కేజీల వరకు సీజ్ చేసుకు వెహికల్ను వేసుకొని యాభై ఒక్కొక్క ప్యాకెట్ రెండు కేజీల ప్రకారం ఇరవై ఐదు ప్యాకెట్లను తీసుకొని వస్తూ మాకు ఈ అనుపల్లి చెక్ పోస్ట్ దగ్గర పట్టుబట్టడం జరిగింది. ఇతని మీద గతంలో కూడా ఒక నాలుగు కేసుల వరకు నమోదై ఉన్నాయి. ఇతను కాళహస్తి పట్టణానికి చెందిన వ్యక్తి. ఇతను ఇక్కడికి వస్తూ ఈ తిరుపతి మరియు పరిసర ప్రాంతాల్లో కూడా కోడూరు, తిరుపతి, పుల్లంపేట ఈ పరిసర ప్రాంతాల వాళ్ళకు సరఫరా చేస్తూ ఉన్నాడు. ఈ రవాణాని అక్రమంగా గుర్తించి అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా తెలియజేయడం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గంజాయిని అరికట్టాలనే ఉద్దేశంతో ఈ చెక్ పోస్టులు కానీ అన్నీ కూడా బలోపేతం చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాకు రాబడిన నిన్న ఖచ్చితమైనటువంటి సమాచారం మేరకు అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా సమాచారం ఉంటే మాకు పోలీసులు తెలియజేస్తే వివరాలు గోప్యంగా ఉంచుతూ ఈ గంజాయి అనే దాన్ని పూర్తిగా అరికట్టడానికి పోలీసు వంతుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.